హాయ్ అండి, నేను అనుకోకుండా స్టార్ట్ చేశానండి లడ్డు చేయడము. ఫస్ట్ ఆర్డర్ కూడా అలానే వచ్చింది. అయితే ఇంట్లోని ఖాళీగానే ఉంటున్నాను కదా, మన పిల్లలకి ఎలా హెల్తీగా లడ్డు ప్రిపేర్ చేస్తున్నానో అలాగే ఎవరైనా ఆర్డర్ ఇస్తే చేద్దాం అనుకున్నాను. కానీ అప్పటి నుంచి కంటిన్యూషన్గా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయండి. ఈరోజైతే dry nuts laddu, nuvvula laddu, flax seeds, పల్లీలు కలిపి ఒక లడ్డు ప్రిపేర్ చేశాను. ఈలోపు నేను ఇది చేస్తుండగానే బాబు వాళ్ళ ఫ్రెండ్ యూఎస్ఏలో ఉంటాడు, తను కాల్ చేసి అమ్మ వాళ్ళు పార్సిల్ వేస్తారంటే మాకు కూడా లడ్డు చేసి పంపించండి అని చెప్పాడు. నాకైతే కంటిన్యూషన్గా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయండి. రోజు ఏదో ఒకటి చేస్తున్నాను. ఈరోజు అయితే first dry nuts laddu prepare చేసి పక్కన పెట్టాను. డ్రై నట్స్ లడ్డూకి వేగించేటప్పుడే నువ్వులు కొంచెం ఎక్స్ట్రా వేగించుకున్నాను, హాఫ్ కేజీ కదా అని. ఇవన్నీ చేశాను. flax seeds, పల్లీలు కలిపి ఒక లడ్డు చేశాను. ఇవన్నీ చేసేసాక మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చిందండి. వంట చేస్తూనే మరొక హాఫ్ కేజీ nuvvula laddu ప్రిపేర్ చేశాను. మీకు కూడా ఇలా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి.